హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు చెల్లించాల్సిన 18 నెలల పెండింగ్ బిల్లుల తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. ముఖ్య ప్రకటన. సో వీడియోకైతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వచ్చినట్లయితే, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత మొదటిసారి జగన్ హయాంలోనే ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు తగ్గించారని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడు సుబ్బరాయన్ తెలిపారు. ఉద్యోగులకు ఎంతో మేలు చేసిన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబును కాదని గత ఎన్నికల్లో జగన్ను గెలిపించుకున్నందుకు తమకు బుద్ధి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఆ సమయానికే పెన్షన్ ఇచ్చేవారు, ఆర్థిక ప్రయోజనాలను కూడా అందించేవారని అయితే అంటున్నారు. ఈసారి ఆయనకే మా మద్దతు ఇవ్వాలని అయితే నిర్ణయించుకున్నామని తెలిపారండి. ఉద్యోగులకు, పెన్షన్దారుల సమస్యలపై అయితే ప్రశ్నించేందుకే ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ స్థాపించారని పేర్కొన్నారు. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు జగన్ ప్రభుత్వం చేసిన అన్యాయాలపై ఆయన ఈ విధంగా మాట్లాడారు. రాష్ట్ర విభజన తర్వాత ఎన్ని ఆర్థిక కష్టాలు ఉన్నా టీడీపీ హయాంలో ప్రతి నెల 1వ తేదీనే పెన్షన్ ఇచ్చేవారు. పిఆర్సీ అనేది పిఆర్సీ ఫిట్మెంట్ 43%, అలాగే 10 నెలల బకాయిలు ఇచ్చారు. 70 ఏళ్లకు 10% అంటే అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ ఆఫ్ ద్వారా ఏపీక్యూ ద్వారా పెంచారు. ఇప్పుడు మేనిఫెస్టోలోనూ ఉద్యోగులకు సముచిత గౌరవం ఇచ్చారు. 1వ తేదీన పెన్షన్ చెల్లిస్తామని. సో ఇప్పుడు మేనిఫెస్టోలో కూడా బకాయిలు చెల్లిస్తాము, పెన్షన్స్ 1వ తారీఖు అందిస్తామని అయితే తెలియజేయడం జరిగింది. సో ఈ విధంగా హామీ ఇచ్చారు అని సుబ్బరాయన్ గారు ఆవేదన వ్యక్తం చేశారండి. సో ఈ విధంగా తమకు రావాల్సిన 18 నెలల బకాయిలు అయితే ఉన్నాయో DA/DR బకాయిలు, సో అవన్నీ మనకు ఈ ప్రభుత్వంలో వచ్చేదానికి అంత లేవు. సో చంద్రబాబునే గెలిపించుకుందాం అన్నట్లుగా ఆయన తెలియజేశారండి. ఇక జగన్ హయాంలో ఏనాడు కూడా 1వ తేదీ పెన్షన్ లేదు. 18వ తేదీ వరకు కూడా కొన్నిసార్లు రాని పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఫిట్మెంట్ ఈ ఐఆర్ మధ్యంతర భృతిని 27% ఇచ్చి ఫిట్మెంట్ని 23కి పరిమితం చేశారు. దీంతో జీతాలు, పెన్షన్స్ తగ్గిపోవడం తప్ప ఏం లేదు అన్నారు. 70 ఏళ్లకు ఇచ్చే పెన్షన్ను 10% బాబు ఇస్తే జగన్ 7%కి తగ్గించారన్నారు. సో ఈయన దీని గురించి రెండో ప్రపంచ యుద్ధం తర్వాతే మొదటిసారి ప్రభుత్వం ఇలాగ జీతాలు తగ్గించడం చూసాము. రోజులు గడిచే కొద్దీ ధరలు పెరుగుతూ ఉంటాయి. సో దానికి తగ్గట్టుగా జీతాలు పెరగాలి అని తగ్గడం ఏంటి అనేది ఈయన చెబుతూ ఉన్నారండి. ఇక ఎప్పుడు ఇస్తారో తెలియని పరిస్థితి.
విశ్రాంత ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిలు దాదాపుగా మనం చూసుకున్నట్లయితే 2.5 లక్షల నుంచి 3 లక్షల వరకు పెండింగ్లో ఉన్నాయి. వీటిని ఎప్పుడు చెల్లిస్తారో తెలియదు. అదే రాష్ట్ర వ్యాప్తంగా అయితే 1500 కోట్లు నగదు రూపంలో చెల్లించాలి 2028 అలాగే 29. ఇక DA/DR పరిస్థితులు అండి అగమ్య గోచరం అయితే అంటున్నారు. దాదాపుగా 54 నెలల బకాయిల చెల్లింపై స్పష్టత కూడా లేదు. సో ఈ విధంగా ఆసుపత్రుల బిల్లులు కూడా కట్టుకోవడానికి అవి రావడం లేదు. ఆ బిల్లులు అప్లై చేసుకున్నా కూడా జమ కావడం లేదు. పెట్టిన సకాలంలో రావు బిల్లు. అలాగే ఈ విధంగా అయితే టీడీపీకి మద్దతుగా ఉండేందుకు నిర్ణయించుకున్నామని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అసోసియేషన్ అధ్యక్షుడు సుబ్బరాయన్ గారు ఈ విధంగా అయితే తెలియజేయడం జరిగింది. సో దీనికి మీరు ఏకీభవించినట్లయితే ఒక లైక్ చేయండి. దీనిపై మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి. Thank you for watching this video.